ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం గ్రామీణ పట్టణ ప్రాంతాలలో క్రీడాకారులను వెలికి తీయడం, వారిలో నైపుణ్యాలను మరింతగా పెంచడానికి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషదగ్గ విషయమని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తెలిపారు.
టచ్ చేసే వాళ్ళే లేరే.
వీళ్ళు జౌలి అంగడి మీ అపాయింట్మెంట్ దొరికితే కానీ సన్మానం చేస్తాం.
ఇది టీం కిట్. ఇది
ఆంధ్ర ప్రోగ్రామ్ కు
మా కౌన్సిలర్లది కూడా ఒక టీం వేసింటే సరిపోయేది. ఇంతకుముందు ఆడినాం కౌన్సిలర్లను. Thank you sir. కౌన్సిలర్లను ప్రెస్ వాళ్ళని కలిసి ఆడింటే
వెంకటరామరెడ్డి గారికి
మా వాడు వేసుకున్నాడు.
ప్రజాప్రతినిధులందరి తరఫున కూడా స్వాగతం.
కానీ ఇది కాదు, ఈ జెర్సీస్ కాదు కదా వచ్చేది, colourful jerseys. Thank you కా, thank you. Good morning. Good morning. Good morning అన్న. గుడ్ మార్నింగ్ నాన్న. Good morning. ఆమె పంపించిన వాడా ఇప్పుడు కూడా వచ్చిండా? పోస్ట్ ఉండాలి కదా ఆడ హాస్పిటల్లో.
అలాగే వేదిక మీదకి municipal chairman, vice chairman, commissioners అంతా కూడా వేదిక అలంకరించాలని కోరుతున్నాను.
Thank you, thank you. పెట్టుకోవాలా?
అంతా కూర్చోడమ్మా. అలాగే ఇందాక కొద్దిగా మన ఒడుగుల రామచంద్రన్ ఏదో రహస్యం, గండికోట రహస్యం చెప్తా అన్నాడు ఎమ్మెల్యే.
గుడ్ మార్నింగ్ నాన్న, కూర్చోను.
మనమందరము ఎప్పుడెప్పుడు అనేసి వెయిటింగ్లో ఉన్నటువంటి గౌరవనీయుల పెద్దలు శాసనసభ్యులు గారి యొక్క సందేశాన్ని వినవలసిందిగా కోరుతున్నాం. Please.
Good morning everyone. ఆడుదాం ఆంధ్ర ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్పర్సన్స్, వైస్ చైర్పర్సన్స్, నాతోటి కౌన్సిలర్స్, కమిషనర్ గారికి, ఉద్యోగస్తులకు, క్రీడాకారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొదటి నుంచి ఇప్పటికీ కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఆర్డిటి లాంటివి నేర్పిస్తున్న సందర్భాలు చూస్తున్నాం మన అనంతపురం జిల్లాకు వస్తే.
నేను మొదటి నుంచి కూడా చదువు ఎంత ఇంపార్టెంటో క్రీడలు కూడా ఆటలు కూడా అంతే ఇంపార్టెంట్ అని నమ్మేవాడిని. ఎందుకంటే ఫిజికల్గా ఫిట్గా ఉంటేనే తప్ప బుర్రకు కూడా ఏదైనా ఎక్కుతుంది అని, మెంటల్గా కూడా స్ట్రెంగ్త్గా ఉంటామని చెప్పేసి దానిలో భాగంగానే ఇక్కడ ఒక బాస్కెట్బాల్ కోర్టు అప్పుడు ఎమ్మెల్యే గ్రాంట్ కింద కట్టించడం జరిగింది, టెన్నిస్ కోర్టు కట్టించడం జరిగింది, క్రికెట్ ప్రాక్టీస్ కోసం కూడా నెట్స్ కట్టించడం జరిగింది. ఇక్కడ కూడా కొంతమంది ఫుట్బాల్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అండ్ అదేవిధంగా వచ్చిన దీనిలోకే ఉంటా అంటారు, కానీ ఆటల్లో చాలా ఇంపార్టెన్స్ చూపించరు. ఈరోజు ప్రభుత్వం ఎప్పుడు లేనంత విధంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో cricket, volleyball, kabaddi, kho kho, badminton doubles తీసుకొని రావడం జరిగింది. దగ్గర దగ్గర మన నియోజకవర్గంలోకి సంబంధించి నాలుగు వంద మన ధర్మవరం టౌనే నాలుగు వందల ముప్పై మూడు మంది టీమ్స్ రిజిస్టర్ కావడం జరిగింది. That is multiple, దానిలో ఎన్ని ఉంటాయి అంతమంది. మేము కూడా ఒక టీం రిజిస్టర్ చేసుకున్నాం. మాది ఎప్పుడు ముప్పై తేదీ ఉన్నట్టుంది మ్యాచ్, థర్టీ ఎయిత్ ఏమో ఎమ్మెల్యే టీం కూడా ఉంది. లాస్ట్ టైం మేము సచివాలయ సిబ్బంది, మా ఎమ్మెల్యే టీం వీళ్ళు కూడా ఆడడం జరిగింది. మొట్టమొదటిగా నాలుగు స్థాయిలలో జరుగుతుంది, ఐదు స్థాయిలలో సచివాలయం, మండలం, నియోజకవర్గం, రాష్ట్ర వ్యాప్తంగా. దీని జిల్లా నియోజకవర్గ స్థాయిలో గెలిచిన వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ ముప్పై ఐదు వేలు, జిల్లా స్థాయిలో గెలిచిన వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ నియోజకవర్గ స్థాయిలో ముప్పై ఐదు వేలు, సెకండ్ ప్రైజ్ పదహైదు వేలు, థర్డ్ ప్రైజ్ ఐదు వేలు. అదేవిధంగా జిల్లా స్థాయిలో
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.